ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు వినతి పత్రం ఇవ్వడానికి విచ్చేసిన వివిధ కాలనీల మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శులు, ముఖ్యంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించి మాట్లాడిస్తున్న నియోజకవర్గ పార్టీ కార్యదర్శి టి రామకృష్ణ గారు, జిల్లా సమితి సభ్యులు చంద్ర యాదవ్ గారు, వెంకటస్వామి గారు, అట్లాగే మన సుధాకర్ గారు, వీళ్ళు ముగ్గురు జిల్లా సమితి సభ్యులు, అట్లాగే నారాయణ గారు, వెంకటేష్, కొండల్, సరే మిగతా లక్ష్మి గారు, మిగతా శాఖ కార్యదర్శులందరికీ రంగారెడ్డి జిల్లా పార్టీ తరఫున మీ అందరికీ నమస్కారాలు. గత 5-6 నెలల నుండి రామకృష్ణ మీ అందరికీ ఇండ్లు ఇప్పియాలనే లక్ష్యంతో మమ్మల్ని నిరంతరం ఫాలో చేస్తూ మా వెంట పడుతూ ఈరోజు కూడా మన ఖమ్మం జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు సుదీర్ఘకాలం పాటు విప్లవోద్యమంలో పనిచేసి విద్యార్థి నాయకుడి నుండి మొదలుకుంటే కార్మిక నేతగా, అట్లాగే ఈనాడు ఖమ్మం జిల్లా పెద్ద ఉద్యమానికి నాయకుడిగా ఉండి ఈరోజు మా ఎర్లీ మార్నింగ్ గుండెపోటుతో ఆ కామ్రేడ్ అకాల మరణం చెందడం జరిగింది.
మంచి పట్టుకోమని, మంచి పట్టుకోమని.
వారికి నివాళులు అర్పించడానికి జిల్లా సమితి సభ్యులను, కార్యవర్గ సభ్యులను ఆహ్వానిస్తే వీళ్ళు వచ్చి అక్కడ కూడా కార్యక్రమం అయిపోయిన వెంటనే అక్కడ ప్రజలంతా వెయిట్ చేస్తున్నారు. పార్టీ ఈరోజు అక్కడ కార్యక్రమం తీసుకోవాలన్నా మీరు రాండి రాండి అని చెప్పి మమ్మల్ని వెంటబడి మమ్మల్ని నిద్ర పోనిస్తలేడు రామకృష్ణ మీకోసం. కాబట్టి ఆయన తపన, ఆయన ఆవేశాన్ని మీకోసం ఆయన చూపుతున్న ఆదరణను చూసి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము కూడా అతని ఆలోచనకు మేము కూడా రంగారెడ్డి జిల్లా పార్టీ తరఫున సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా భావించి మీ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము మీ వెనకాల ఉంటామని చెప్పి హామీ ఇచ్చాం. హామీ మేరకే ఈరోజు రావడం జరిగింది. మిత్రులారా, ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గ పార్టీ కమిటీ ఎంత విస్తృతమైన ఆలోచనతోటి, బ్రాడ్ మైండ్ తోటి ఆలోచన చేస్తుందో, రంగారెడ్డి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీకు ఇళ్ల స్థలాలు రావాలని చెప్పి అదే మనసుతోటి ఉన్నది. అయితే ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గ కమిటీ ఆలోచనకు తగ్గట్టుగానే ఇక్కడ పుష్కలమైన ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. ఆ భూములతో పాటు ఇక్కడ ఇళ్లల్లో పనిచేస్తూ సుదూర ప్రాంతాల నుండి ఎక్కడ మహబూబ్నగర్, ఎక్కడ కొల్లాపూరు, ఇతర వనపర్తి, పెబ్బేరు లాంటి ఇతర నల్గొండ నుండి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఏరియాలో చాలామంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాయకష్టం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న నిరుపేదలు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు మనం నిశ్చితమైన అంటే లిఖితపూర్వకంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో మనం వివిధ కాలనీలకు సంబంధించిన వాళ్ళ జాబితాను కూడా పొందుపరిచి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని కలిసి సవినయంగా మనం విన్నపం చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి సమగ్రమైన విచారణ సర్వే చేయించి డబల్ బెడ్రూమ్లో మీరు ఈ పాటికే మీరు ఒకవేళ దరఖాస్తులు పెట్టి ఉంటే ఆ దరఖాస్తులో సీనియారిటీని బట్టి ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో అవకాశం ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా మరోసారి తహసీల్దార్ గారిని కలిసి మన సమస్యల మీద మనం వినతి పత్రం ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గ పార్టీ తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అయితే ఈ కార్యక్రమం తర్వాత మనం సంబంధిత రెవెన్యూ మినిస్టర్ను, మా జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ను కూడా కలిసి ఒక వినతి పత్రాన్ని ఇచ్చి తద్వారా మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్ళి ఏదో ఒక పద్ధతిలో ఈ నియోజకవర్గంలో ఉన్న నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్లో ఇళ్ల అవకాశం కల్పించాలనే లక్ష్యంతో జిల్లా నియోజకవర్గ పార్టీలు అట్లాంటి సంసిద్ధతతో ఉన్నాయని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. మీకు ఇండ్ల జాగా వచ్చే వరకు లేదా డబుల్ బెడ్రూమ్లో మీకు అవకాశాలు వచ్చే వరకు ఈ పోరాటం ఇదేదో వినతి పత్రాల వరకే పరిమితం అయ్యేది కాదు. ఈరోజు మేము వస్తుంటే కార్లో చెప్తున్నాడు రామకృష్ణ, వంట వార్పు కూడా ఈ ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెడదామని అంటున్నారు. కాబట్టి వాస్తవంగా నిజంగానే పేదలు ఉంటే జైల్లోనైనా ఉండాలి, లేదంటే పోరాడి ఈ ఇట్లాంటి కార్యాలయాల ముందు ఉండాలి. వాళ్ళకి తెలియాలి మన బాధ. అవసరం అంటే మనం ఇక్కడే వంటలు చేసుకుందాం, ఇక్కడే 6 నిమిషాలు ఇక్కడే ఉందాం, ఇక్కడే వండుకుందాం. వాళ్ళు మనకి ఇళ్ళ జాగలా లేదంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు చూపించడమా, చూపిస్తేనే మనం ఇళ్ళకి వెళ్ళాలి, వాళ్ళు చూపించే ఇళ్ళకు, లేదంటే ఇక్కడే ఉండాలి. అలాంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని చెప్పి రామకృష్ణ అన్నాడు. కాబట్టి దాన్ని కూడా మేము జిల్లా పార్టీ వైపు నుండి సంపూర్ణంగా మీకు సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైనా మీరు ఒకటే ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వంతో మనం మన పార్టీ చనువుగా ఉన్నది కాస్త. ఎందుకంటే గతంలో మనం ఓట్లేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్న పార్టీగా గుర్తింపుగా మన పార్టీకి అది ఉంది. అట్లాగే అసెంబ్లీలో మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక అంటే మన కొత్తగూడెం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా మనకు ఒకరు ఉన్నారు. మనం ప్రజాప్రతినిధి ఉన్నారు కాబట్టి మన సమస్యల మీద ఇప్పటికే అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. శేర్లింగంపల్లిలో చాలామంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల జాగాలు కావాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడిండు. మాట్లాడితే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్కడెక్కడ మీ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ పేదలు ఉన్నారు, మీరు ఇచ్చే జాబితాలను మా ప్రభుత్వంలో చేర్చి మా పార్టీ నాయకులు, మా ప్రభుత్వ అధికారులు చేసే దాంట్లో కూడా మీకు సముచిత స్థానం కల్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా మనం ఇచ్చే జాబితాకు రెస్పాండ్ అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇండ్ల జాగాలు వస్తాయని చెప్పి సవినయంగా మేము నమ్ముతున్నాం, మీరు కూడా నమ్మాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి అట్లాగే ఈ మధ్యకాలంలో డబల్ బెడ్రూమ్లు ఇళ్లలో ఎక్కడన్నా ప్రభుత్వం ప్రారంభం చేసినా ఆ ప్రారంభం దాంట్లో కూడా మీరు ఇప్పటికే గాంధీని, అరికెపూడి గాంధీని స్థానిక ఎమ్మెల్యేని కూడా నియోజకవర్గ పార్టీ తరఫున ఇప్పటికే కలిసి ఉన్నారు. వారు కూడా మన లిస్టును పరిగణలోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎక్కడ కూడా మనం మీ సమస్యల మీద మేము ఆపలేదు, రాజీ పడట్లేదు. నిరంతరం ఇదే సమస్యల మీద రామకృష్ణ, ఇక్కడ చందు యాదవ్, వెంకటస్వామి అయినా పనిచేస్తున్నారు. అట్లాగే సుధాకర్, నలుగురు జిల్లా సమితి సభ్యులు ఇదే పనిగా ఉన్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళు చేసే శ్రమకు తగ్గట్టుగా మేము మా సహకారం కూడా ఉంటుంది. కాబట్టి మీరు, మేము, పార్టీ మనందరం కలిసి మీ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో మీరు మాకు అండగా నిలబడాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యంగా రామకృష్ణ ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపులో మీరందరూ కూడా పాల్గొనాలి. తర్వాత ఈ కార్యక్రమం తర్వాత నెక్స్ట్ ఫర్దర్ కార్యక్రమాన్ని కూడా తర్వాత తెలియజేయడం జరుగుతుంది. మీ ఇండ్ల సమస్యలు వచ్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. మంత్రిని, ముఖ్యమంత్రిని కూడా కలుస్తామని చెప్పి తెలియజేస్తాం, ముగిస్తున్నా.